నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కామారెడ్డిలో దారుణం చోటు చేసుకుంది. సీమంతమైన 10 రోజులకే ఈ యొక్క దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఏడాది క్రితం ఏడడుగుల బంధంతో ఒక్కటయ్యారు. భార్య గర్భం దాల్చడంతో ఇటీవలే బంధువుల సమక్షంలో సంబరంగా సీమంతం జరుపుకున్నారు. అంతలోనే రోడ్డు ప్రమాద రూపంలో వచ్చిన మృత్యువు భార్యను కబలించగా ఆమె మృతిని తట్టుకోలేని భర్త సైతం ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ విషాద ఘటన కామారెడ్డి జిల్లా బిచ్కుందలో చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబీకులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం బిచ్కుందకు చెందిన మంగలి సునీల్ 30 సంవత్సరాలు గత ఏడాది మద్నూరు మండలం పెద్దతాట్కూరు గ్రామానికి చెందిన జ్యోతి 27 సంవత్సరాలతో వివాహమయ్యింది. ఆమె 5 నెలల గర్భిణీ కాగా ఈ నెల 14వ తేదీన బిచ్కుందలో సీమంతం నిర్వహించారు. అనంతరం జ్యోతిని పుట్టింట్లో వదిలిపెట్టి వచ్చారు. శుక్రవారం ఉదయం తిరిగి బిచ్కుందకు తీసుకువచ్చేందుకు భర్త సునీల్ వెళ్లారు. భార్యాభర్తలు ఇద్దరు స్కూటర్ పైన వస్తూ ఉండగా బిచ్కుంద శివారులోని పెద్ద మైసమ్మ గుడి వద్ద వాహనం వేగం కారణంగా జ్యోతి జారి కింద పడిపోయింది. తలకు తీవ్రమైన గాయాలయ్యాయి. అంబులెన్సులో బన్సువాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా జ్యోతి మార్గం మధ్యలోనే మృతి చెందారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని బిచ్కుందకు తీసుకురాగా ఇంటి వద్ద కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. విగత జీవిగా మారిన భార్యను చూసి తీవ్ర మనోవేదనకు గురైన సునీల్ బాత్రూంలోకి వెళ్లి యాసిడ్ తాగారు. బయటికి వచ్చి వాంతులు చేసుకోవడంతో హుటాహుటిన నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి మృతి చెందాడు. ఆలు మొగల మృతితో రెండు కుటుంబాలలో విషాదం నెలకొంది. ఏది ఏమైనా సరే కానీ కొత్తగా పెళ్ళయింది, ఆ పాప గర్భవతి అయ్యింది. సుఖంగా, ఆనందంగా, సంతోషంగా జరిగిపోతూ ఉన్న వాళ్ళ జీవితంలో ఉన్నట్లుండి విషాద ఛాయలు, విషాదం రావడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.